కూటమిలో ప్రభుత్వంలో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నన్ను ఎంపిక చేయడం చాలా ఆయనకి నేను ఏ ఆజన్మాంతం రుణపడిపోయి ఉంటాను. అదేవిధంగా శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బొజ్జల సుధీర్ రెడ్డి గారు వీళ్ళందరూ సహకరించి నాకు ఈ ఒక్క ఇది పదవి కాదు బాధ్యత, ఈ బాధ్యతని క్రమశిక్షణతో నిర్వహించి శ్రీకాళహస్తి దేవస్థానాన్ని ఎదుగుదలని నేను ఖచ్చితంగా దీనిలో భాగంగా అవుతామని, ఖచ్చితంగా పాలక మండలి సభ్యులందరినీ సలహాలు సూచనలు తీసుకొని, ఈవో గారి సూచనలు తీసుకొని, ఎమ్మ ఎమ్మెల్యే గారి సూచనలు తీసుకొని శ్రీకాళహస్తి దేవస్థానం అద్భుతంగా డెవలప్ చేయడంలో నేను ముందుంటానని మనోహర్ గారి గారి ముందర నేను తెలియజేస్తున్నాను.
మీకు రాబోయే రోజుల్లో శివరాత్రి, మహాశివరాత్రి ఉంది, అది ఒక మానసిక తీసుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకుంటాం. ఖచ్చితంగా ఆలయ అభివృద్ధిలో భాగంగా శివరాత్రి జరిగే ఆ ఒక్క బ్రహ్మోత్సవాల్ని కూడా లాస్ట్ టైం ఎలా జరిగిందో మీరు చూశారు, ఒక్క ఇబ్బంది జరగకుండా జరిగింది. అలాగనే ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు ఆలయంలో ఎటువంటి ప్రాబ్లం జరగనీయకుండా పిల్లలకి కానీ బిస్కెట్లు, పాలు, అదేవిధంగా భక్తులకి నీళ్లు మేము లాస్ట్ టైం ఎలా చేశారో చూసాం కూటమి ప్రభుత్వం, అదే విధంగానే శివరాత్రికి నేను ముందు ముందు thank you.
ఇంకోసారి ఇంకోసారి.